ఇప్పటి వరకు సేకరించిన అయోధ్య గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 43 intiperlu, రెడ్డి 4 intiperlu, యాదవ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన అయోధ్య గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అత్తనూరి, కమ్మ, అయోధ్య gotram. intiperu అత్తనూరు, కమ్మ, అయోధ్య gotram. intiperu అత్తింటి, కమ్మ, అయోధ్య gotram. intiperu అత్తోట, కమ్మ, అయోధ్య gotram. intiperu అత్తోటి, కమ్మ, అయోధ్య gotram. intiperu అరిపినేని, కమ్మ, అయోధ్య gotram. intiperu అరిపెనేని, కమ్మ, అయోధ్య gotram. intiperu ఆర్తోటి, కమ్మ, అయోధ్య gotram. intiperu ఎండ్రపల్లి, కమ్మ, అయోధ్య gotram. intiperu ఎర్ర, కమ్మ, అయోధ్య gotram. intiperu కేశవరపు, రెడ్డి, అయోధ్య gotram. intiperu గడపూడి, కమ్మ, అయోధ్య gotram. intiperu గడిపుడి, కమ్మ, అయోధ్య gotram. intiperu గడిపూడి, కమ్మ, అయోధ్య gotram. intiperu తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, అయోధ్య gotram. intiperu నారు, రెడ్డి, అయోధ్య gotram. intiperu పునుగోటి, కమ్మ, అయోధ్య gotram. intiperu పొత్తూరి, కమ్మ, అయోధ్య gotram. intiperu పొత్తూరు, కమ్మ, అయోధ్య gotram. intiperu పోగోటి, కమ్మ, అయోధ్య gotram. intiperu బడే, కమ్మ, అయోధ్య gotram. intiperu బొజ్జ, కమ్మ, అయోధ్య gotram. intiperu బొజ్జ, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నము, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నవ, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నె, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నెం, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నెకుందూరి, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నెకుందూరు, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నెపు, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నెము, కమ్మ, అయోధ్య gotram. intiperu మన్నె, యాదవ, అయోధ్య gotram. intiperu మున్నం, కమ్మ, అయోధ్య gotram. intiperu మున్నము, కమ్మ, అయోధ్య gotram. intiperu మున్నవ, కమ్మ, అయోధ్య gotram. intiperu మేడంపుడి, కమ్మ, అయోధ్య gotram. intiperu మేడంపూడి, కమ్మ అయోధ్య gotram. intiperu మేదరమిట్ట, కమ్మ అయోధ్య gotram. intiperu మేదలమిట్ల, కమ్మ అయోధ్య gotram. intiperu మొరమపూటి, కమ్మ అయోధ్య gotram. intiperu మోరంపుడి, కమ్మ అయోధ్య gotram. intiperu మోరంపూడి, కమ్మ అయోధ్య gotram. intiperu ఎడం, రెడ్డి అయోధ్య gotram. intiperu ఎరగంగు, కమ్మ అయోధ్య gotram. intiperu ఎరగంగుల, కమ్మ అయోధ్య gotram. intiperu ఎరబోలు, రెడ్డి అయోధ్య gotram. intiperu ఎర్ర, కమ్మ అయోధ్య gotram. intiperu ఎర్ర, కమ్మ అయోధ్య gotram. intiperu శాఖమూరి, కమ్మ అయోధ్య gotram.